రిబ్బన్ కటింగ్ ఎక్కడ ఉందండి?
అన్నా ఓకే ఓకే పెట్టండి. సరే మీరు పెట్టండి. ఓకే.
పట్టుకోండి సార్ మీరు.
సరిగ్గా నిల్చు.
స్టాఫ్ 250 to 300 అంటే మనం బాగా వర్క్ చేస్తున్నట్టే.
స్పీడప్ అయిందండి.
ఇప్పుడు మీరు
ఇప్పుడు కొంచెం స్పీడ్ అప్ అయ్యింది.
అవునండి,
మీరు వచ్చిన తర్వాత ఇది జరిగిన తర్వాత
వల్ల స్టాఫ్ నేను ఒకటే అడుగుతున్నాను, మొన్నటి వరకు ఆ 50, 70 ఉన్నది ఇప్పుడు 150, 160, 200 ఎందుకు అవుతుంది?
ఇంకా పెరుగుతుంది సార్.
మీరు
కింద మళ్ళీ పేపర్ మిల్లు రేపు ఓఎన్జీసీ వాళ్ళు రెడీగా ఉన్నారు.
అదే అండి, ఓఎన్జీసీ ఇచ్చింది.
కూడా మనకి ఇంకా ఇబ్బందికరంగా ఉంది, అయినా నడిపిస్తున్నాం. ఆల్రెడీ హాస్పిటల్
ఇందాక వాళ్ళతో వచ్చేసి వాళ్ళ ఇంట్లో దిగిపోయింది.
ఫుడ్ అంటే మనకి ఇక్కడ క్యాంటీన్ స్టార్ట్ చేస్తాం.
తెలియదు
సార్ తెలియదు.
ఎంత క్లీన్గా ఉంటుంది కదా.
ముందు ముందు కూడా ఇలాగే ఏమైనా కూడా చేస్తాం. నమస్తే.
దినం యూనియన్ బ్యాంక్ వారి సహకారంతో సుమారు 42 లక్షలతో అంబులెన్స్ ఈ రోజున రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్కి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ కింద డొనేట్ చేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, గతం 2 మాసాల కిందట ఈఎస్ఐ హాస్పిటల్లో కొద్దిగా నెగ్లిజెన్సీ అనేది ఉండటం, సడన్ విజిట్ ఇక్కడికి రావటం, మరి కొంతమందిని సస్పెండ్ చేయటం కూడా, అలాగే తర్వాత వెను వెంటనే ఇక్కడ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ ఫుల్ అటెన్షన్తో పనిచేయటం వల్ల ఈరోజు మేము సగౌరవంగా చెప్తా ఉన్నాం, 250 నుంచి 300 ఓపీలు డైలీ మరి చూస్తూ ఉన్నారు. ఇది రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్ చరిత్రలో తొలిసారని మేము సగౌరవంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రోజున అంబులెన్స్ ఇచ్చారో అత్యాధునిక పరికరాలతో నిండి ఉంది. స్పెషలిస్ట్ను కూడా అక్కడ నియమించడం జరిగింది దాంట్లో ఈ ఫస్ట్ ఎయిడ్ సర్వీస్కి. అదేవిధంగా ఇంకొక 2 అంబులెన్స్లు ఇటు వైజాగ్ ఇటు విజయవాడలో కూడా స్టేట్ బ్యాంక్ వారి సారథ్యంలో వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ కింద ఇవ్వటం జరిగింది. మరి ఇటు స్టేట్ బ్యాంక్ ఇటు యూనియన్ బ్యాంక్కి యాజమాన్యాన్ని వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. Achievements అంటే ముఖ్యంగా సుమారు 7 కొత్త హాస్పిటల్స్కి ముఖ్యంగా కర్నూలు కానీ గుంటూరు కానీ ఆల్రెడీ సైట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. 5 ఎకరాలు సైట్ 100 బెడెడ్ హాస్పిటల్ ఒకటి గుంటూరులో, 30 బెడెడ్ హాస్పిటల్ కానీ, అలాగే మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఈఎస్ఐ అమరావతిలో 150 బెడెడ్ హాస్పిటల్ కూడా ఓకే చేయడం జరిగింది. అది సూచనప్రాయంగా పర్మిషన్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఎలమంచిల్లో ఆల్రెడీ 30 బెడెడ్ హాస్పిటల్కి పూర్తిగా శంకుస్థాపన భూమి పూజ అయ్యి అది కన్స్ట్రక్షన్లో ఉంది. అదేవిధంగా ఏదైతే రాజమండ్రి హాస్పిటల్లో ఉందో అది ఆగస్టు నెల కానీ సెప్టెంబర్ నెలలో కానీ ఓపెన్ చేయడం జరుగుతుంది 100 బెడెడ్ హాస్పిటల్. అదేవిధంగా ఏదైతే గతంలో గత పాలన నెగ్లిజెన్స్ వల్ల నిరంతరం యాక్సిడెంట్స్ అయినాయో ఆ ఫ్యాక్టరీస్లో జీరో ఇన్సిడెంట్స్ అనే జీరో యాక్సిడెంట్స్ అనే నినాదంతో మరి వసుధా మిశ్రా గారితో టీం ఏర్పాటు చేయటం, మరి అలాగే సెక్రటరీ గారు కూడా నిరంతరం ఎక్కడ మొత్తం టీం అందరూ కూడా ఎక్కడా కూడా నెగ్లిజెన్స్ లేకుండా ఎక్కడా కూడా ఎవరు కూడా పర్మిషన్స్ అనేవి ఇవ్వటం, ఇది సేఫ్టీ ఆడిటింగ్ కూడా 25 years experience ఉన్న వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈఎస్ఐ డైరెక్టర్ గారు కూడా నిరంతరం సుమారు 30 డిస్పెన్సరీస్ పర్మిషన్స్ కూడా మేము పెట్టడం జరిగింది. అవి కూడా అతి త్వరలో డిస్పెన్సరీస్ ఏదైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో ప్రతి చోట కూడా ఓపెన్ చేయాలనేది దాంతో ముందుకెళ్తా ఉన్నాం. కార్మికుల ఆరోగ్యం పట్ల పూర్తిగా చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అది. ఎందుకంటే గత 5 ఏళ్ళు ఊచకోతకు గురైంది ఈ కార్మిక శాఖ ఆరోగ్య విషయంలో. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 7 హాస్పిటల్స్ కానీ, అలాగే మీరు ముఖ్యంగా గమనించవలసింది ఈ 14,50,000 ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ని బట్టి మనకి 400 నుంచి 450 కోట్లు మరి కేంద్రం నుంచి రావడం జరుగుతుంది. కేవలం గత ప్రభుత్వం ఓన్లీ ఇండెంట్ అలాగే శాలరీస్ తప్ప ఎక్కడ హాస్పిటల్స్ కట్టిన వైనం లేదు. ఏదైతే అమౌంట్ ఉందో అది తిరిగి మళ్ళీ కేంద్రానికి వెళ్ళిపోయే పరిస్థితి. కానీ ఈ రోజున ఈ ఐపీ పెంచడానికి కూడా సర్వశక్తుల మరి అందరికీ కూడా ఆఫీసర్స్ అందరికీ కూడా రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది, ఐపీ హోల్డర్స్ పెరగాలని చెప్పేసి. అదేవిధంగా వెల్లువలాగా ఏదైతే ఈ పెట్టుబడులు ఉన్నాయో సుమారు 6,75,000 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఏదైతే వైసీపీ ప్రతిపక్షం లేని వైసీపీ ఉందో అది మరి భాస్కర్ అనే ఉద్యోగి, సాఫ్ట్వేర్ ఉద్యోగి చేత మెయిల్స్ పెట్టించడం, ఇక్కడికి రావద్దు, ఇక్కడ ఏదో జరిగిపోతుందని తప్పుడు మెయిల్స్ పెట్టడం. అయినప్పటికీ విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో మొన్న చూసాం, సుమారు 10 రోజుల క్రితం కూడా 50,000 కోట్ల రూపాయలు మరి పెట్టుబడులు IT ఫీల్డ్లో కూడా రావడం జరిగింది. దాని నిమిత్తం 50,000 జాబులు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది. సుమారు ఇప్పుడు వరకు వచ్చిన ఈ పెట్టుబడులు గమనిస్తే మనం సుమారు 6 నుంచి 8 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వం, అందులో సందేహం లేదు. ఈ ప్రభుత్వం పూర్తిగా కార్మికుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉంది, వాళ్ళ సేఫ్టీ విషయంలో కానీ వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ. Thank you.
Sir Nellore
తిరుపతిలో కూడా ఉంది. ఏదైతే మేము ఆల్రెడీ దానికి ఇన్స్పెక్ట్ చేయమని ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరిగే పొరపాటు ఏంటంటే మ్యాన్ పవర్ ఏజెన్సీస్ ఉన్నవాళ్ళు శాలరీస్ తక్కువ ఇవ్వటం, ఈఎస్ఐ కట్ అవుతున్నా సరే వాళ్ళకి ఈఎస్ఐ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అటు తిరుపతిలో ఇష్యూ ఉంది, దాన్ని కూడా షార్ట్ అవుట్ చేయమని దాని మీద రిపోర్ట్ ఇమ్మని చెప్పి కూడా ప్రతి మ్యాన్ పవర్ ఏజెన్సీస్ని కూడా చెక్ చేసి వాళ్ళు ఈఎస్ఐ కట్ చేస్తున్నారా, కట్ చేస్తుంటే వాళ్ళకి ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేది కూడా చూడమంటం జరిగింది. నాకు తెలిసి చాలా చోట్ల అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద ఎట్టి పరిస్థితులు వాళ్ళని బ్లాక్ లిస్టులో పెట్టడానికి కూడా మేము వెనకాడం. Thank you.
Sir ఈరోజు జగన్ నెల్లూరు.
పని లేదండి, ఎందుకంటే అతని మానసిక స్థితి బోల. ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో గంజాయి వాళ్ళని వీళ్ళని పలకరించడానికి వెళ్తున్నాడు తప్ప ఏ నేరస్తులు, సరైన నేరస్తులు ఎవరో అటు వెళ్తున్నాడు, లేకపోతే జైలు యాత్రలు చేస్తూ ఉన్నాడు అతను. అతని గురించి వదిలేస్తే ముఖ్యంగా ఈ మంచి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రేపు మేము సగౌరవంగా చెప్తా ఉన్నాం, 1,10,000 పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నాం. అంటే గత 5 ఏళ్ల పాలన తీసుకుంటే ఎక్కడా కూడా కొత్త పెన్షన్లు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ ఎక్కడ ఇచ్చిన వైనం లేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు కొత్త పెన్షన్లు ఇస్తున్నాం, అలాగే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే ఏదైతే తల్లికి వందనం ఉందో ఎంత